మధ్యతరగతి కుటుంబం. ఏంటండి మనమ్మ ఇంకా రాలేదు? రోజూ ఐదారింటికల్లా ఇంట్లోనే ఉంటుంది. ఈవేళ పదవుతుంది, అయినా ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకేదో భయంగా ఉందండి. ముందు నువ్వు నీ టెన్షన్ని కంట్రోల్ చేసుకో. లేనిపోనిది ప్రతిదానికి భయపడుతుంటావు. కాలేజీలో చదువుతున్న పిల్ల ఒక్కోసారి క్లాస్ లేట్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్తో ఏదైనా రెస్టారెంట్కో లేదా ఏదైనా ప్రాజెక్టు గురించో మాట్లాడుతూ ఉండొచ్చు. వస్తుందిలే, ప్రతి విషయానికి మనం టెన్షన్ పడకూడదు. పిల్లలని జైల్లో ఖైదీలాగా ఈ టైంకి లేవాలి, ఈ టైంకి తినాలి, ఈ టైం కల్లా మళ్ళీ జైల్లోకి వెళ్ళిపోవాలి అని రెస్ట్రిక్షన్స్ పెట్టకూడదు కదా. ఇంకాసేపు చూద్దాం. అప్పటికీ రాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దాం. నువ్వు కాస్త మజ్జిగిస్తావా నాకు? అమ్మ ఇంటికి రాలేదంటే కాస్తంత కూడా కంగారు లేకుండా మజ్జిగ అడుగుతున్నారా? భలే మనుషులే మీరు. చాలాసేపు ఇంట్లో నిశ్శబ్దం నాట్యమాడుతూ ఉంది. అప్పటికీ పింకీ రాకపోవడంతో చిన్ను ఇంకాస్త టెన్షన్ పడుతూ, ఏమండి ఇంకా ఆలస్యం చేయకండి, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేయండి. సరే సరే అంటూ పింకీ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. అంకుల్ చెప్పండి, ఈ టైంలో కాల్ చేశారు? అమ్మా, పింకీ మీ దగ్గరే ఉంది కదా? లేదంకుల్, సాయంత్రం కాలేజ్ అయ్యాక చిన్న పార్టీ ఉంటే మేమందరం రమ్మని ఎంత బ్రతిమాలినా లేటుగా ఇంటికి వెళ్తే అమ్మా నాన్న కంగారు పడతారని చెప్పి కాలేజీ అయిపోగానే ఇంటికి బయలుదేరింది కదా, ఇంకా ఇంటికి రాలేదా? అదే కాస్త కంగారుగా ఉందమ్మా. సరే, మీకేదైనా తెలిస్తే నాకు వెంటనే కాల్ చేయండి అని రాము కాస్త కంగారుగానే పింకీని వెతకడం కోసం బయటికి వెళ్తాడు. కాలేజీ దగ్గరికి వెళ్లి చూసినా కనిపించకపోయేసరికి కంప్లైంట్ ఇవ్వడం కోసం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తుండగా పింకీ చాలా భయపడుతూ పోలీస్ స్టేషన్ వైపు వెళ్తూ కనిపిస్తుంది. అమ్మా పింకీ, ఏంటిలా ఉన్నావు? ఈ టైంలో ఇక్కడేం పని? పింకీ ఏడుస్తూ తనని ఒకడు ఏడిపించాడని, దానికి అడ్డుపడుతూ ఎటూ వెళ్లనివ్వకుండా హరాస్ చేశాడని చెప్తుంది. సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇవన్నీ రేపు చూసుకుందాం. మీ అమ్మ చాలా కంగారు పడుతుంది, ఇంటికి వెళ్దాం పదా అని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళావే ఇంతసేపు? కనీసం ఒక ఫోన్ కూడా చేయకుండా ఇంత రాత్రి వరకు బయట తిరుగుతుంటే ఇక్కడ మేమెంత టెన్షన్ పడతామో తెలీదా నీకు? ఇప్పుడేంటి, ఇంటికి వచ్చింది కదా, పడుకోండి, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అని అంటాడు రాము. ఉదయం లేవగానే పింకీని తీసుకుని బయటికి వెళ్తాడు. అతనెక్కడుంటాడో అక్కడికి తీసుకెళ్ళమ్మా. నాన్న, నేనింకా పైన చదువుకోను. అలాంటి వాళ్ల మధ్యలో తిరగాలంటే చాలా భయంగా ఉంది నాన్న. నేను మీతోనే ఉంటాను. పింకీ, చెప్తున్నాను కదా, అతని దగ్గరికి తీసుకెళ్ళు అని తండ్రి గట్టిగా అనేసరికి భయపడుతున్నా కూడా అతన్ని సోము దగ్గరికి తీసుకుని వెళ్తుంది పింకీ.
బాబు, నిన్న నువ్వేడిపించింది మా అమ్మాయినే. మర్యాదగా నాతోరా, లేదంటే ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అనగానే సోము మాట్లాడకుండా రాముతో వెళ్తాడు. ఇంటికి తీసుకుని వెళ్లి భోజనం పెట్టి, చూడు బాబు, ఈ చిన్న ఇల్లే మా అంతఃపురం అనుకుని బ్రతుకుతుంటాం మేము. వచ్చే జీతం ఇల్లు గడవడానికి కష్టంగా ఉన్నా కనీసం కూతురు జీవితమైనా బాగుండాలని తను మాలా చిన్న ఆనందం తీర్చుకోవడానికి కూడా కొన్ని నెలల ముందు నుంచి డబ్బులు జమ చేసుకునే పరిస్థితి రాకూడదని ఎలాగోలా కష్టపడి పెద్ద చదువులు చదివిస్తున్నాం. అలాంటి కూతురు మీద నువ్వు నిన్న చేసిన పని వల్ల తన చదువే మానేస్తాను అంటుంది. ఈ విషయం మీద నిన్ను పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లొచ్చు. కానీ నీకు ఒక జీవితం ఉంది. దాన్ని పాడు చేయడం ఇష్టం లేక ఇలా ఇంటికి తీసుకునొచ్చి చెప్తున్నాను. లేదు ఇంకా ఇలాంటి పనులే చేస్తాను అని నువ్వు అనుకుంటే నా కూతురు భవిష్యత్తు కోసం ఎక్కడికి వెళ్ళడానికైనా నేను వెనకాడ్ను. ఇక నీ ఇష్టం. అయ్యో అలా కాదంకుల్, నేను ఇంత అవుతుందని అనుకోలేదు. ఇక నుంచి ఇలాంటి పనులు చేయను. దానికి మంచి ఫ్రెండ్లా ఉంటాను. Sorry uncle. సరే బాబు, తినేసి ఇంటికి వెళ్ళు. మీ ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు అని అంటాడు. ఆ రోజు నుంచి సోము పింకీని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా స్నేహంగా ఉంటాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. నానా, ఇంకొక త్రీ డేస్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈలోపు కాలేజ్ ఫీజు కట్టాలంట, లేదంటే ఎగ్జామ్స్ రాయనివ్వరంట. సరే తల్లి, నాకు చెప్పావు కదా, ఇంకొక టూ డేస్ టైం కూడా ఉంది కదా, ఆలోపు కట్టేద్దాంలే. నువ్వు ఫీజు గురించి టెన్షన్ పడకుండా బాగా చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాయాలి. మనకెంత టాలెంటున్నా మనం అనుకున్న ఉద్యోగం రావాలన్నా, పది మందిలో మన రెస్పెక్ట్ పెరగాలన్నా టాలెంట్ కంటే ఇవాళ్ల రేపు మార్క్సే ముఖ్యమమ్మా. నీ టాలెంట్తో పాటు మార్క్స్ కూడా వచ్చేలా చదువు, సరేనా? ఇప్పుడు అమ్మతో ఏదైనా స్పెషల్ వంట చేయించుకుందాం. చిన్ను, ఈరోజు ఏం స్పెషల్ చేస్తావ్? అమ్మా అమ్మా చెప్పమ్మా, ఏదైనా స్పెషల్గా చెయ్యమ్మా, ఏం చేస్తావో చెప్పమ్మా. మీ నాన్న నేను కలిసి ఏదైనా స్పెషల్ చేస్తాం. నీకు సస్పెన్స్, చేశాక చూద్దువు. అంతలో చదువుకోపో కాసేపు అని పింకీని గదిలోకి పంపిస్తుంది. ఏంటండి అది ఫీజు అని మాట్లాడుతుంటే మీరేమో స్పెషల్ అంటున్నారు. ఇలా స్పెషల్స్ చేసుకుంటూ పోతుంటే దాని ఫీజు ఎట్లా? పిచ్చి చిన్ను, మనం పిల్లల్ని అర్థం చేసుకున్నట్టుగా వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరా ఏంటి? స్పెషల్ అంటే ఏదో తెచ్చిపెట్టాలని కాదు, ఉన్నదాంట్లోనే కాస్త వెరైటీగా చేయమని. ఇంట్లో ఉన్న కొంచెం పప్పుతో సాంబార్ చేయి, అందులోకి ఒక ఆమ్లెట్ ఎయ్యి. ఆవకాయ ఎలాగో ఉంది కదా, ఇంతకన్నా స్పెషల్ ఏముంటుంది చెప్పు. నువ్వు ఆ పనిలో ఉండు, నేను ఫీజు ఏర్పాట్లు చేస్తాను అని ఫోన్ తీసుకుని రాము ఎవరినైనా డబ్బులు అడగడానికి ఫోన్ చేస్తుంటాడు. కాసేపటికి చిన్ను వచ్చి పిలుస్తుంది. ఏమండి, ఫుడ్ రెడీ అయింది, అందరం కలిసి తిందాం రండి. అవును, ఫీజు డబ్బులొచ్చాయా? దానికోసమే ట్రై చేస్తున్నా. అందరూ ఒకటే రీజన్ చెప్తున్నారు. మంత్ ఎండ్ కదా, డబ్బులు ఇవ్వాలనుకున్నా వద్దనుకున్నా చెప్పడానికి రీజన్ ఉంటుంది. సరే, ఇంకొక టూ డేస్ ఉన్నాయి కదా, అప్పటి వరకు ఎలాగో చూద్దాంలే, పద తిందాం.
తల్లి చెప్పు, ఎలా ఉంది స్పెషల్ ఫుడ్?
నాన్నా, మనందరం కలిసి ఒకచోట హ్యాపీగా తింటే అదే పెద్ద స్పెషల్ నాన్నా. చాలామంది ఇప్పటివరకు మనం చెయ్యనివి చేస్తే స్పెషల్ అనుకుంటారు. కానీ నాకు మాత్రం ఎప్పటికీ మన వాళ్ళు అనుకునేవాళ్లు మనతో ఉండి హ్యాపీగా ఉంటే అదే స్పెషల్ అని అనడంతో తన కూతురి ఆలోచన విధానం చూసి తల్లిదండ్రుల కళ్లలో ఆనందంతో ఆనంద బాష్పాలొస్తాయి. ఇద్దరు భర్తల ముద్దుల భార్య నైన్. మోను, ఇక నువ్వింటికి వెళ్ళు. నేను ఎక్కడో ఒక దగ్గర సర్దుకుని పడుకుంటాను.
ఏంటి ఇంత రాత్రిపూట నిన్ను వదిలిపెట్టి వెళ్ళడమా? అసలు కుదరదు. అయినా నువ్వు నాతో ఉంటానని అంతమంది ముందు సవాల్ చేసి వచ్చావు. ఇప్పుడేంటి ఇలా వేరే వాళ్ళలా మాట్లాడుతున్నావు? నాతో పాటు మా ఇంటికొచ్చేసేయ్.
చూడు మోను, నువ్వు నన్ను క్షమించాలి. నేను నీతో రావాలనో లేక నీతో కలిసుండాలనో వాళ్లతో విడిపోలేదు. వాళ్లతో విడిపోవాలనే ఉద్దేశంతోనే నీతో కలిసుంటానని వాళ్లకు చెప్పాను. ఇదంతా నా నుంచి వాళ్ళని దూరం చేసే ప్రక్రియ తప్ప ఇంకొకటి కాదు. ఇందులో నీ ప్రమేయం లేకుండానే నిన్ను వాడుకున్నాను. అందుకే క్షమాపణలు అడుగుతున్నాను.
అంటే నాకు ఫోన్ చేసి ప్రపోజ్ చేయడం, నన్ను వెంట తీసుకుని వెళ్ళి నాతోనే ఉంటానని వాళ్లతో చెప్పడం అంతా మోసమేనా?
మోసం కాదు, అబద్ధం మాత్రమే. నిజం కాకుండా లేనిది చెప్తే అబద్ధం, లేనిదాన్ని ఉన్నట్టు చూపించి అలాగే కొనసాగడం మోసం. నేను నిన్ను మోసం చేయాలనుకోలేదు కాబట్టి నేను చెప్పింది అబద్ధమని నీకు చెప్తున్నాను.
ఇలాంటి ఫిలాసఫీలు గూగుల్లో వెతికితే లక్ష దొరుకుతాయి. అయినా గురూజీ సినిమాలు చూసి పెరిగినోణ్ణి. నీ పిల్ల పిచ్చుక ఫిలాసఫీలకి మారిపోన్లే కాని ఇంకొక మాట ఏదైనా చెప్పు. నువ్వు నా నుంచి ఎందుకు విడిపోవాలని అనుకుంటున్నావు? దానికి మాత్రమే సమాధానం చెప్పు చాలు.
ఒరే పిచ్చినా, నేను ఎప్పుడు నీతో కలిసున్నాను? నేనెప్పుడైనా నీతో కలిసుంటానని, నిన్ను పెళ్లి చేసుకుంటానని నీకు చెప్పానా? ఈరోజు ఉదయం వాళ్ళ నుంచి దూరం అవడానికి నేను వాడుకున్నాను. ఇది నా తప్పే కాని ఈరోజు ఉదయం నుంచే నీకు నా మీద ప్రేమ పొంగిపోయిందా?
నీకేం తెలుసు మా అబ్బాయిల బాధలు? రోడ్డు మీద ఎక్కడో ఒక అమ్మాయి కనిపిస్తేనే వాళ్లతో ఏవేవో ఊహించేసుకుంటాం. అలాంటిది ఒక అమ్మాయి ఫోన్ చేసి ప్రపోజ్ చేసి అంతమంది ముందు జంకు లేకుండా నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తే ఇంకేమైనా ఉందా? మనవళ్ళు మనవరాళ్లతో సహా ఊహించేసుకున్నాను తెలుసా? అయినా ఇంత ఇష్టం లేని దానివి ముందే ఇదంతా నాటకమని ఎందుకు చెప్పలేదు?
ఎందుకు చెప్పలేదంటే కావాలని చెప్పలేదు. నీకు ముందు ఇదంతా నాటకమని చెప్పి ఉంటే నువ్విలా వాళ్ల ముందు మాట్లాడేవాడివి కాదు, ధైర్యంగా నిలబడేవాడివి కూడా కాదు. నిజం చెప్పాలంటే కనీసం అక్కడి వరకు వచ్చేవాడివి కూడా కాదు. అందుకే చెప్పలేదు. కానీ ఇప్పుడు ఒక్కటే చెప్పాలి, చాలా thanks Monu. ఏం చెప్పగలను ఇంతకన్నా?
వాళ్లకోసం వాళ్ల నుంచి దూరమయ్యావు. ఇప్పుడిద్దరినీ వదిలేసిన ఆమెతో వీడు తిరుగుతున్నాడేంటి అని జనాలు నా గురించి అనుకుంటారని నన్ను వదిలేయడం లేదు కదా.
మోను, ఇంక నాకు ఓపిక లేదు నీతో ఎక్కువ తక్కువ మాట్లాడ్డానికి. నేను వెళ్తున్నాను అని చిన్ను వెళ్తూ ఉంటుంది. మోను తన ముందుకొచ్చి కొంత డబ్బుని తన చేతిలో పెట్టేసి,
నీ మొండితనం ముందు నేను కూడా ఓడిపోయాను. ఇంకా బలవంతం చేసి నిన్నింటికి తీసుకుని వెళ్ళొచ్చు, కానీ అది నీ స్వేచ్ఛకి భంగం కలిగించినట్టు అవుతుంది. అందుకే బలవంతం చేయడం లేదు. కానీ నీ దగ్గర రూపాయి కూడా లేదని నాకు తెలుసు. కనీసం డబ్బు తీసుకుని నీ ఇష్టం వచ్చినట్టు ఉండు
అని డబ్బిచ్చేసి వెళ్ళిపోతాడు మోను. ఏంటో వీడు మంచోడా మొండోడా అర్థమే కాదు. సరే, దగ్గర్లో మంచి హాస్టల్ ఉంటే అక్కడికి వెళ్ళి ఉంటాను. చాలా తలనొప్పిగా ఉంది, వెళ్ళి పడుకోవాలి కాసేపు అని అనుకుని హాస్టల్ కోసం వెతుకుతూ ఉంటుంది చిన్ను. మోను మీనుకి ఫోన్ చేసి, మోను ఏంటి ఇలా ఫోన్ చేశావ్? నీ ప్రియురాలు తోడు దొరికింది కదా, నాకెందుకు ఫోన్ చేశావ్? మీలాంటి వాళ్లతో నాకు మాట్లాడాలని లేదు. ఇలా ఇంకొకరితో బ్రతకడం కోసం ఒకరిని మోసం చేస్తూ ఉండడం అంటే అది వ్యభిచారమే. అయినా పుట్టుక పుట్టాక కొన్ని నీతి ధర్మాలు ఉండాలి. మొన్న నిన్నటి వరకు వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చి ప్రేమగా చూసుకున్నారు కాబట్టి వాళ్లతో తిరిగింది చిన్ను. ఈరోజు వాళ్ళు ఎదురు ప్రశ్న వేశారని వాళ్ళని వదిలేసి నీ దగ్గరకొచ్చింది. నీతో బాగున్నన్ని రోజులు బానే ఉంటుంది. ఒకవేళ నువ్వేదైనా అన్నావంటే ఇంకొకరి దగ్గరికి వెళ్తుందా? ఇలా ఒకరిని వదిలేసి ఇంకొకరిని అతుక్కోవడం అంటే ఏమంటారో నువ్వే ఆలోచించు.
నీకు కొన్ని విషయాలు చెప్పాలని ఫోన్ చేశాను. కానీ చిన్ను గురించి ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు. అన్నింటికంటే ముందు చెప్పాల్సిన విషయం ఏమిటంటే చిన్ను నా దగ్గర లేదు. నీ ఇంటి ముందే ఉన్నాను. మిగతా విషయాలు ఇంట్లోకొచ్చి మాట్లాడొచ్చా?
హా, తప్పకుండా అని మోనుని ఇంట్లోకి పిలిచి వాటర్ ఇచ్చిన తర్వాత మోను మాట్లాడుతూ,
చూడు మీను, ఇప్పుడు నేను మీ ఇంట్లోకొచ్చాను. వాటర్ కూడా తాగాను. వేరే వాళ్ళు ఇది చూసి నేను మీ రిలేటివ్, నీకు నాకు చిన్ననాటి నుంచి రిలేషన్ ఉంది అంటే నువ్వు ఒప్పుకుంటావా?
లేదు, అది నిజం కాదు కదా.
అవును, అది నిజం కాదు. అలాగే ఎదుటివారు మాట్లాడుకునేవన్నీ కొన్నిసార్లు మన కళ్లతో చూసినవి కూడా నిజం కాకపోవచ్చు. చిన్ను విషయం కూడా అలాంటిదే. ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తాను విను. తను నాతో కలవడం కోసం తన భర్తల దగ్గర నుంచి విడిపోలేదు. వాళ్లతో విడిపోవడం కోసం నాతో కలిసి ఉన్నట్టు నటించింది. వాళ్ళిద్దరూ తన గురించి అలా బాధపడుతూ ఉండడం తనకి నచ్చలేదు. అది చూసి తన క్యారెక్టర్ బ్యాడ్ అయినా చివరకు నీలా నమ్మిన స్నేహితులు తిట్టినా కూడా పడుతూ ఉందే తప్ప ఎవరినీ పల్లెత్తు మాట అనలేదు. అది తన క్యారెక్టర్. ఇదంతా చెప్పడానికి కూడా కాదు నేనొచ్చింది. తాను ఎవరూ గతిలేని ఒక అనాథలాగా ఎక్కడో ఒక హాస్టల్లో ఉంది. తన చేతిలో నేనిచ్చిన డబ్బులు తప్ప ఇంకో చిల్లి గవ్వ కూడా లేదు. ఇప్పటికైనా తన పరిస్థితిని అర్థం చేసుకుని నువ్వు చూసుకుంటావని చెప్పడానికొచ్చాను. ఇదంతా నీకే ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు తప్ప వేరే ఎవరూ తన దగ్గరికి వచ్చినా తనకొక గిల్టీ ఉంటుంది. నువ్వు వెళ్తే తప్ప. తనకి హెల్ప్ చేస్తావా లేదా అన్నది నీ ఇష్టం. కానీ నీకు తెలియాలి కదా అని నేను చెప్తున్నాను అంతే. ఇక నీ ఇష్టం
అని వెళ్ళిపోతాడు మోను. మోను వెళ్ళిపోయాక మీను చిన్నుకి ఫోన్ చేస్తుంది.
ఆ మీను, చెప్పు, ఏంటి సంగతి? నీ గురించి మోను అంతా చెప్పేశాడు. ఎలా ఉన్నావో చెప్పు. నువ్వు పక్కన లేకపోవడం చాలా లోటుగా అనిపిస్తుంది మీను. పైకి చాలా నార్మల్గా ఉన్నా కూడా లోపల మాత్రం చాలా బాధగా ఉందే. నీకు టైం ఉంటే ఒకసారి వచ్చి నన్ను కలుస్తావా? చిన్ను, నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. నేనిప్పుడే వస్తున్నాను అని మీను చిన్ను దగ్గరికి బయలుదేరుతుంది. ఇప్పటి వరకు చూశారు కదా, మీకేమనిపించిందో చెప్పండి. చిన్ను చేస్తుంది కరెక్టేనా? మీకు అనిపించింది ఏదైనా కామెంట్స్లో చెప్పండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీకు నచ్చిన వాళ్లకు షేర్ చేయండి. సరే, చిన్నుని కలిసిన తర్వాత ఏం జరిగిందో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఉంటాను.